ఏం సర్పంచ్ అమ్మా నమస్తే నమస్తే ఏం కన్నా ఎట్టున్నావు మంచిగా ఉన్నాయి కన్నా నడుస్తుంది మంచిగా నడుస్తున్నా ఇంకేం సంగతులు ఊర్లో ఏమంటారు నా గురించి ఇన్నావా ఏమన్నా చెప్పాం కన్నా నువ్వు చేసింది అయితే కరెక్ట్ కాదు అంతే అంటావు నువ్వు చేసింది అయితే కరెక్ట్ కాదు నా మాటకి నేను చెప్పేది అసలు చక్కగా ఆ రాజుగాడు బ్యాండ్ కొట్టుకుంటా లెక్క బికారి బికారిగా లెక్క తయారయ్యిండు వానికి నా కూతురు నేను ఇవ్వాలన్నా చెప్పు ఏమైతే నా కూతురు జిందగీ నేను అడిగింది ఏంది గవర్నమెంట్ జాబ్ కావాలన్నా అదేమీ పెద్ద ఎక్కువ అడిగినా నేను గవర్నమెంట్ జాబ్ లేకపోతే ఎట్లా చూస్తారో తెలుసు కదా నీకు ఊర్లా ఎట్లా చూసుకుంటాను నా కూతురిని అందుకే ఆ పని చేయాల్సి వచ్చింది వాడిని నా ఆ నువ్వు ఏమన్నా చెప్పాం కావ్వు ఏసింది మాత్రం తప్పే అరే నువ్వు మళ్ళీ గట్టని మాట్లాడతావు అసలు నేను చెప్పింది నువ్వు ఫోన్లో కూర్చుని టిక్కు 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 అని చూసుకుంటున్నావు ఏమన్నా అర్థమవుతున్నా నీకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఓ మేడం ఏ చేసినా ఏం చేసినా వంద చెప్పు నూట యాభై చెప్పు ఎన్న చెప్పు నువ్వు చేసింది మాత్రం తప్పే తప్పనే అంటున్నా వంద శాతం తప్పనే అంటున్నా ఓ సర్పంచ్ అమ్మ చెప్తే అర్థం కావట్లేదా గవర్నమెంట్ జాబ్ ఉంటే మన ఊర్లో ఇజ్జత్ ఉంటుంది నా కూతురు మంచిగా చేసుకుంటాడు ఇవ్వ నేను ఎత్తుకు గవర్నమెంట్ జాబ్ ఉన్నాను అల్లు అర్జున్ అయితే ఓకేనా అల్లు అర్జున్ గవర్నమెంట్ జాబ్ ఉందా లేదు అవుతుంది చి బ్యాడ్ పెండా బ్రెయిన్లెస్ ఫెలో ఈడియడ్ స్టూపిడ్ చి అస్సల్ చిన్స్లెస్ నాతో అయితే లేదురా బాబు ఇక నాతో కాదు ఇక నాతో కాదు ఇక మీతో అందరూ గవర్నమెంట్ జాబులు కావాలంటే మరి లేనోడికి పిల్లలు ఎట్లా ఇయాలి అందరు కొట్టుకుంటారా బ్యాండ్ లేనోళ్ళు అందరు బ్యాండ్లు కొట్టుకుంటారా మంచి అల్లుడు కావాలి మంచల్లుడు కావాలి అంటున్నావు నువ్వు నువ్వు అంత మంచిగా అట్లా అడిగినవి ఏందక్కా ఈ మొత్తం ఊర్లో అందరికన్నా మంచోడి నేనే కదా అక్క ఇంత తెలిసి కూడా నువ్వు అది అడుపుతావు అట్లా పుద్దుగాలు వేస్తాను కూరగాయలు ఉంటాను పాలు వెతుకుతాను చాయ్ పెడతాను స్కూల్కి తీసుకుపోయి వదిలేస్తాను అస్పతాలు పోతాను మందులు ఇస్తాను ఈ ఊర్లో నాకన్నా ఎవరైనా మంచిగా ఉన్నాడు ఎవరిని ఇంట్లో పేరంటమైన పెళ్ళైనా పనిచేసేది నేనే ఏ అబ్బో నువ్వు మంచోన్ అయితే యాసిడ్ పోస్తావా అబ్బో మళ్ళా వచ్చినావు నువ్వు ఏమక్క ఈ మధ్య చాలా మంది అభిమానులు ఫ్యాన్స్ తయారైనట్ట నీకు ఎవడైనా లవ్ లెటర్ గివ్ లెటర్ ఏమైనా రాసిండి అయింది తప్పేముంది రాస్తే తప్పేముందా యాసిడ్ వస్తా మెడలు నలుపుతా కుక్కంది ఇంతకు ముందు నువ్వేమన్నా మటన్ షాప్ లో పనిచేసినావా ఊకే మెడల్ నార్తా మెడల్ నార్తా మెడల్ నార్తా అంటా వేరే నాకు నీతో పంచాయతీ ఖాతనా నేను తెగేది లేదు నేను నవంబర్ ట్వంటీ ఫస్ట్ పోయి థియేటర్లో మెడల్ నడుపుకుంటాను